అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన స్పెషల్ వీడియో వచ్చేసి క్రష్డ్ పల్లి చిక్కీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ క్రష్డ్ పల్లి చిక్కీని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. క్రష్డ్ పల్లి చిక్కీ అనేది మనం తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా సాగినట్టుగా రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు పక్కా కొలతలతో చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా వస్తుందండి. మనం బయట కొన్నట్లుగానే వస్తుంది. ఈ పల్లీ చిక్కీ తయారు చేయటానికి ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. మనం పల్లీలు త్వరగా వేగాలి అని చెప్పేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించాము అంటే పల్లీ ఏమో పైన మనకు వేగినట్లే అనిపిస్తుంది, కానీ పప్పు లోపల వేగకుండా పచ్చివాసన వస్తుంది. కాబట్టి అలా కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. మనకు పప్పు ఇలా నలిపితే పొట్టు ఊడి రావాలి, అప్పుడు మనకు పల్లీలు వేగినట్లు. ఇలా పల్లీలన్నీ వేయించుకున్నాక పక్కన చాటలోకి కానీ ఎక్కడన్నా పేపర్ పైన కానీ చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలకు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇది కరెక్ట్ కొలత అండి. స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడని వారైతే ముక్కాలు కప్పు వేసుకున్నా సరిపోతుంది. మనం ఇక్కడ వాటర్ ఏం వేయకుండా ఈ బెల్లంని కరిగించుకోవాలి. ఎలాగో ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి బెల్లం కూడా త్వరగా కరగటం స్టార్ట్ అవుతుంది. ఆ బెల్లం కరిగేలోపు మనం పల్లీలను ఒక రాయితో నలిపి పొట్టు తీసుకుందాం. లేదు అంటే ఒక క్లాత్లో మూటలాగా కట్టి అయినా మనం ఇలా దంచినట్టు చేస్తే పొట్టు ఊడిపోతుంది. చూడండి, ఇప్పుడు బెల్లం కరగటం స్టార్ట్ అయింది కదా. ఫ్రెష్ బెల్లం అండి, కాబట్టి ఇందులో నలుసులు ఏం లేవు. ఒకవేళ అందులో నలుసులు ఉన్నాయి అనుకుంటే మీరు పావు కప్పు వాటర్ని పోసి ఫిల్టర్ చేసుకోవాలి. మనం వాటర్ పోసి చేసాము అంటే మనకు పాకం రెడీ అవ్వటానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. ఈ బెల్లం కరిగేలోపు మనం వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లో పోసి గ్రైండ్ చేసుకుందాం. మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకూడదండి, పల్స్ మోడ్లో పెట్టి క్రష్డ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. అప్పుడే మనకు పల్లీ చిక్కి తినేటప్పుడు మధ్య మధ్యలో పప్పులు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి, బెల్లం ఇలా కరగటం స్టార్ట్ అయింది కదా. ఎప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఈ చిక్కీ పాకం రెడీ అయ్యేలోపు మనం ఒక ట్రేని తీసుకొని నెయ్యి రాసి పెట్టుకోవాలి. అలాగే ట్రేలో స్ప్రెడ్ చేసుకోవడం కోసం ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకొని కింది భాగాన నెయ్యిని రాసి పెట్టుకోవాలి. అలాగే చాపింగ్ బోర్డుకి కూడా నేను నెయ్యి రాసి పెట్టుకుంటున్నాను. ఈ చాపింగ్ బోర్డు పైన స్ప్రెడ్ చేసుకోవడం కోసం చపాతీ కర్రకి నెయ్యి రాసి పెట్టుకుంటున్నాను. చూడండి, బెల్లం అంతా ఇలా బాగా కరుగుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఈ పాకంలోకే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయటం వలన మనకు చిక్కీ అనేది మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా ఉంటుంది. మనకు బెల్లం అంతా బాగా కరిగిపోయి నురగ రావటం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం పక్కన కొద్దిగా వాటర్ని పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇంకా మెత్తగా ఉంది కదా, మనకు ఇంకా పాకం రెడీ అవ్వలేదు. సో మరో నిమిషం పాటు ఉడికించుకొని మళ్ళీ చెక్ చేద్దాం. ఇలా పాకంని మనం వెంట వెంటనే చెక్ చేసుకుంటూ చూస్తూ ఉండాలండి. లేదు అంటే పాకం మరీ ముదిరిపోయినా కూడా మనకు బాగుండదు, ఇలా సాగినట్లు కూడా రాకూడదు. ఇలా పాకం సాగితే కూడా మనకు చిక్కీ అనేది పంటికి అతుక్కుంటుంది. కాబట్టి అలా కాకుండా చూడండి, ఇలా మనం తుంచగానే విరిగే రకంగా ఉండాలి పాకం అనేది. అప్పుడే మనకు చిక్కీ బాగా వస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి పోసి కలుపుకోవాలి. ఈ కలపటం తొందరగా చేసేయాలండి, లేదంటే వెంటనే గట్టిపడిపోతుంది. కొద్దిగా పల్లీల మిశ్రమాన్ని ట్రేలోకి వేసుకుంటున్నాను. మిగిలినది చాపింగ్ బోర్డు పైన వేసి స్ప్రెడ్ చేసుకుందాం. చపాతీ కర్రతో రుద్దుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలాగని మరీ మందంగా లేకుండా మనకు చిక్కీ ఎంత మందంగా ఉంటుందో ఆ సైజులో స్ప్రెడ్ చేసుకోండి. వారాలంతా కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ రుద్దుకోవాలి, చీలికలుగా లేకుండా. అప్పుడు మనకు బయట స్వీట్ షాపుల్లో కొన్నట్లుగానే ఉంటుంది. ఇలా రుద్దుకున్న చిక్కీని ఒక చాక్కి నెయ్యిని రాసి ఘాట్లు పెట్టుకోవాలి. మనము వెంటనే ఘాట్లు పెడితేనే మనకు ఈజీగా కట్ అవుతుంది. లేదు చల్లారాక అంటే మనకు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా షేప్ రాదు, కట్ చేయడానికి కూడా అంత వీలుండదు. కాబట్టి మనం వెంటనే ఘాట్లు పెట్టేసుకుంటే తర్వాత చల్లారాక మనం తీసుకోవచ్చు. ఇలా ఘాట్లు పెట్టి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం పీసెస్గా చేసుకోవచ్చు. చిక్కీ ఇలా పూర్తిగా చల్లారాక నైఫ్తో మనం ఒక వైపు నుంచి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇక మనం దాన్ని బ్రేక్ చేసుకోవటమే. అంతే అండి, పల్లీ క్రష్డ్ చిక్కీ రెడీ. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. అంతే అండి, క్రష్డ్ పల్లీ చిక్కీ రెడీ.
ఇందులో మనము పల్లీలు బెల్లమే వాడాం కాబట్టి పిల్లలకి చాలా మంచిదండి. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది, బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎలాగూ పిల్లలకి కూడా హాలిడేస్ కదా, ఎప్పుడు ఏవో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, ఈ పల్లీ చిక్కీని చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు తప్పక ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.